Praise the Lord. J C S N M మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ వస్తున్నాను. రండి, చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, సర్వోన్నతుడు వగు దేవ, సర్వశక్తివంతుడు అయిన నాయన, ఈ యొక్క వాక్యాన్ని బోధించబోతుండగా నన్ను ఖాళీ చేయండి, మీరు మాతో ఉండండి, మరి మాకు కావలసిన వర్తమానాన్ని నువ్వు దయచేయండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? కీర్తనల గ్రంథము దావీదు రాసిన కీర్తన పదిహేనో అధ్యాయంలో మొదటి వచనంలో ఇలాగ ఉంటుంది. నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఎవరండి దేవునికి దగ్గరగా నివసించగలిగిన వాళ్ళు? ఎవరు దేవునికి బాగా ఇష్టులైన వాళ్ళు? ఎవరు దేవునికి అతి సమీపంగా ఉండగలిగిన వాళ్ళు? ప్రియబిడ్డ, దేవుడి దగ్గర నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసినా, నలభై దినాలు ఉపవాసాలు చేసినా, నేను తప్పనట్లేదు, కానీ అది మంచిదే. కానీ నీలో యథార్థత లేకపోతే నీవు ఆయన సన్నిధిని అనుభవించలేవు. ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో తక్కువ అవుతున్నది యథార్థత. సంఘంలో ఉన్న విశ్వాసులు వారిలో యథార్థత కనబడట్లా. అలాగే కుటుంబంలో కూడా ఒకరి పట్ల ఒకరు యథార్థంగా నడుచుకోలేకపోతున్నారు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని నమ్మలేకపోతున్న పరిస్థితి ఈ రోజున కనబడుతూ వస్తుంది. ప్రియ బిడ్డ, దేవుడికి కావలసినది యథార్థత. భూమి మీద యోబు గారు ఒక సాక్ష్యం పొందుకున్నాడు, యథార్థత కలిగి నడుచుకున్నాడు. దావీదు గ్రహించి దేవుని మనసును తెలుసుకొని ఎవరు ఉండగలుగుతారయ్యా నీ దగ్గర? యథార్థంగా ఉండేవారి ఉండేవాళ్ళు తప్ప అని కీర్తన పదిహేనో అధ్యాయం రెండవ వచనంలో యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసు అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. ఆ తర్వాత ఆ గుణ లక్షణాలన్నీ మనకి మూడు నాలుగు ఐదు వచనాల్లో ఉంటాయి. బిడ్డ, దేవుడు కోరుకునేది నీలో యథార్థత. నమ్మకస్తుల కోసం దేవుడు వెతుకుతూ ఉన్నాడు. మోషే ఎలాగా నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని పేరు తెచ్చుకున్నాడు, దావీదు యథార్థ హృదయంతో ఎలాగ నడుచుకున్నాడో, ఎలాగ తాను గ్రహించాడో, ఎవరు నిలవగలుగుతారు దేవుని దగ్గర? ఒక యథార్థత కలిగిన వాళ్ళు. బిడ్డ, నీ పనిలో నువ్వు యథార్థత కలిగి ఉండు. నీ యొక్క కుటుంబములో నువ్వు యథార్థత కలిగి ఉండు. నీ సంఘములో నువ్వు యథార్థత కలిగి ఉండు. నీ యొక్క పరిచర్యలో నువ్వు యథార్థత కలిగి ఉండు. యథార్థత లేకుండా దేవుడికి ఇష్టడుగా ఉండలేం. దేవునికి యథార్థంగా ఉండి ఆయన ఇష్టపడి హేబేలు అర్పణ ఎందుకు దేవుడు అనుగ్రహ అంగీకరించాడు? యథార్థ హృదయంతో ఆయన తీసుకొని వచ్చి హృదయపూర్వకంగా దేవుని దగ్గర పెట్టాడు, ఆయన అర్పించాడు. బిడ్డ, నీవు యథార్థత జీవితం కలిగి ఈ నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టడుగా ఉందువుగాక. దేవుడు గతాన్ని ఎప్పుడు లెక్కలోకి తీసుకోడు. దేవుడు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నీవు ఎలాగ ఉన్నావు అనేది ఆయనకి ఇష్టం. ఒకసారి సమర్పించుకుందాం. ఒక్కసారి ఆయన పాదాల దగ్గరికి మన జీవితం అప్పచెప్తాం. యేసయ్యా, మమ్మల్ని నీ హస్తాలకు అప్పచెప్తున్నాం. మేము యథార్థంగా నడిచి నీకు నమ్మకంగా బ్రతికేటట్లు మాకు సహాయం చేయమని కని కనిపించని అంధకార శక్తులను బంధిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.